Hello, group 1 mains cutoff భారీగా తగ్గబోతుందా? కేవలం ఇది రూమర్సేనా, అపోహ మాత్రమేనా అనేది పరిశీలిద్దాం. ఒక ఎగ్జామినర్ 100 పేపర్లను వాల్యుయేషన్ చేశాడు అని అనుకుందాం. అంటే ఒక్క రోజులో 100 పేపర్ల వాల్యుయేషన్ అనేది ఇవ్వరు, కుదరదు. ఒక ఎగ్జామినర్ 100 పేపర్లను వాల్యుయేషన్ చేస్తే దాంట్లో అత్యధిక పేపర్ అంటే అభ్యర్థులు, అంటే 100కు అత్యధిక అభ్యర్థులు అతి స్వల్ప మార్కులు సాధించి ఉంటారు. అంతేకాకుండా 100 పేపర్లను వాల్యుయేషన్ చేస్తే, అంటే 100 మంది అభ్యర్థుల పేపర్లను వాల్యుయేషన్ చేస్తే 15 ప్రశ్నలు రాసిన అభ్యర్థులు కూడా అతి తక్కువ మంది ఉండవచ్చు. తద్వారా వాళ్ళకి below average marks, average marks వేసి ఉంటారు. దీనికి కారణాలు ఏంటి అనేది మనం పరిశీలిద్దాం. గ్రూప్ 1 మెయిన్స్కి క్వాలిఫై అయిన అభ్యర్థులలో అత్యధిక అభ్యర్థులు గ్రూప్ 2కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు గ్రూప్ 1 స్క్రీనింగ్ టెస్ట్ క్వాలిఫై అయ్యి గ్రూప్ మెయిన్స్కి క్వాలిఫై అయ్యారు. వీరు కూడా గ్రూప్ 1 మెయిన్స్ రాశారు. అంతేకాకుండా గ్రూప్ 1 మెయిన్స్ని సీరియస్గా తీసుకున్న అభ్యర్థులు రాశారు. సివిల్ సర్వీస్ మెయిన్స్ని సీరియస్గా తీసుకొని ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కూడా రాశారు. గ్రూప్ 2 అప్రోచ్లో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు, గ్రూప్ 1 మెయిన్స్లో అప్రోచ్లో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ప్రిపరేషన్ విధానంలో తేడా ఉంటుంది. గ్రూప్ 2ను సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు గ్రూప్ 1 స్క్రీనింగ్ టెస్ట్ రాస్తే వాళ్ళు మెయిన్స్కి క్వాలిఫై అయి ఉంటారు. వాళ్ళు గ్రూప్ 1 మెయిన్స్కి క్వాలిఫై అయిన తర్వాత గ్రూప్ 1 మెయిన్స్ అప్రోచ్లో ప్రిపేర్ కావాలా, గ్రూప్ 2కి ఓరియంటేషన్లో ప్రిపేర్ కావాలా అన్న డైలమాలో పడిపోయారు. అత్యధిక మంది గ్రూప్ 2 ఓరియంటేషన్లో ప్రిపరేషన్ సాగించారు. గ్రూప్ 2 ప్రిపరేషన్ అనేది ఒక సెంటెన్స్ చదివితే ఆ సెంటెన్స్లో multiple choice question, objective oriented question ఏమైనా దొరుకుతుందా అనే పిన్ పాయింట్ ఓరియంటెడ్గా చదవాలి. కానీ గ్రూప్ 1 మెయిన్స్ టోటల్ చదువుతూ దాంట్లో గ్రాస్పింగ్ తీసుకొని ఏ విధంగా ప్రశ్న అడిగినా ఆ ఇన్ఫర్మేషన్ని ట్రాన్స్ఫార్మేట్ చేసుకుంటూ దాన్ని అనుగుణంగా క్వశ్చన్కి అనుగుణంగా రాయాలి. అంటే గ్రూప్ 2 ప్రిపరేషన్ విధానంలో, గ్రూప్ 1 మెయిన్స్ ప్రిపరేషన్ విధానంలో తేడా ఉంటుంది. ఈ విధంగా గ్రూప్ 2కు సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు గ్రూప్ 1 మెయిన్స్ రాసిన వాళ్ళలో అత్యధిక మంది డైలమాలో పడిపోయారు. గ్రూప్ 1 మెయిన్స్కి ప్రిపేర్ కావాలన్నా, అదే అప్రోచ్లో ప్రిపేర్ కావాలన్నా, గ్రూప్ 2ని కంటిన్యూ చేయాలా, ఇలా రాసిన వాళ్ళ అభ్యర్థులు ఉంటారు. అంతేకాకుండా గ్రూప్ 1 మెయిన్స్ అభ్యర్థులు, గ్రూప్ 2 సివిల్ సర్వీస్ మెయిన్స్ అభ్యర్థులు, సీరియస్గా తీసుకున్న అభ్యర్థులు రాసి ఉంటారు.
ఒక ఎగ్జామినర్ 100 ప్రశ్నపత్రాలను వాల్యుయేషన్ చేస్తే అతనికి 90 పేపర్లకు, అంటే 90 మంది అభ్యర్థులకు అతి స్వల్పంగా మార్కులు వేసినా కానీ కనీసం ఆ ఎగ్జామినరు, అంటే పేపర్ వాల్యుయేషన్ చేసిన ఆ ఎగ్జామినరు కనీసం ఐదారుగురు మందికి, కనీసం నలుగురు ఐదు అభ్యర్థులకు మంచి మార్క్స్, గుడ్ మార్క్స్ వేసి ఉంటారు. వారు మంచిగా స్క్రిప్ట్ రాసి ఉంటారు. కనుక ఈ నలుగురు ఐదుగురు అభ్యర్థులే కాంపిటీషన్లో ఉన్నట్టు. 100కు నలుగురు ఐదుగురు అభ్యర్థులు అత్యధిక 15 ప్రశ్నల్లో అత్యధిక ప్రశ్నలకు అటెంప్ట్ చేసి ప్రశ్నకు అనుగుణంగా అర్థం చేసుకొని స్క్రిప్ట్ రాసిన వాళ్ళు ఉంటారు. కనుక వీరికి గుడ్ స్కోర్ వస్తుంది, గుడ్ మార్క్స్ వస్తుంది. దీంట్లో గ్రూప్ 2కు సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు గ్రూప్ 1 మెయిన్స్కు క్వాలిఫై అయినాక తర్వాత గ్రూప్ 1 అప్రోచ్లో ప్రిపేర్ అయిన వాళ్ళు ఉండవచ్చు, సివిల్ సర్వీస్ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉండవచ్చు, గ్రూప్ 1 మెయిన్స్ని సీరియస్గా తీసుకున్న అభ్యర్థులు అయినా ఉండవచ్చు. కనుక ఒక ఎగ్జామినర్ 100 ప్రశ్న పత్రాలను దిద్దితే దాంట్లో 90 ప్రశ్నపత్రాలకు బిలో యావరేజ్ మార్క్స్ వచ్చినా కానీ కనీసం నలుగురు ఐదు ఆరుగురు అభ్యర్థుల పేపర్లకు కనీసం 15 ప్రశ్నలకు మంచి ప్రశ్నలు, ఎక్కువ అత్యధిక ప్రశ్నలను అటెంప్ట్ చేసి ఉంటారు, మంచిగా స్క్రిప్ట్ రాసి ఉంటారు ఆ అనుగుణంగా, ప్రశ్నకు అనుగుణంగా. తద్వారా వారికి మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా వీరే కాంపిటీషన్లో పోటీలో ఉన్నట్టు. అనగా 100 పేపర్లను దిద్దితే 90 పేపర్లకు బిలో యావరేజ్గా వస్తే మనకి కట్ ఆఫ్ తగ్గిపోతుంది అని అనుకుంటే అది కేవలం అపోహ మాత్రమే. నిజానికి గ్రూప్ 1 మెయిన్స్ యొక్క కట్ ఆఫ్ అనేది ప్రిడిక్ట్ చేయడం సాధ్యం కాదు. ఇది ఎలక్షన్ యొక్క ఓటింగ్ బిహేవియర్ కాదు. ఎగ్జాక్ట్లీ ఎవరికి అభ్యర్థి యొక్క స్క్రిప్ట్ ఆన్సర్ రైటింగ్ ఎలా ఉంది, ఆ ప్రశ్నలు ఎలా ఉన్నది అనేది మనం ప్రిడిక్ట్ చేయడం సాధ్యం కాదు. రాసిన విధానం కూడా ఎలా ఉంది అనేది మనం చెప్పడం సాధ్యం కాదు. అంతేకాకుండా ఓసీలో 209 ఉద్యోగాలు పోస్టులు ఉన్నాయి. కానీ కమిషన్ రిలీజ్ చేసిన డాటా ప్రకారం ఓపెన్ కాంపిటీషన్లో మనకి చూసుకుంటే స్వల్పంగా ఉన్నట్టు కాదు పోటీ. ప్రతి క్యాండిడేట్ అంటే రిజర్వేషన్ క్యాండిడేట్ అంటే బీసీ వాళ్ళు కానీ, ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ అత్యధిక మార్కులు సాధిస్తే వారు ఓపెన్ కాంపిటీషన్ కింద ట్రీట్ చేయబడతారు. మరికి ఎవరికి కట్ ఆఫ్ చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది అని అంటే కొన్ని reserve categories, for example sports quota కానీ, పీడబ్ల్యూ కోటా కానీ, కొన్ని కేటగిరీలో రిజర్వేషన్లోని కొన్ని కేటగిరీలో ఉమెన్ కేటగిరీలో తక్కువగా ఉండే కట్ ఆఫ్ తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. I wish you all the best.